Welcome to Luxettipet Siti Daily News. మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలోని సహకార సంఘ భవన ఆవరణలో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ మరియు మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ, రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళారులను నమ్మి మోసపోకుండా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లో క్వింటాల్కు 2225 రూపాయలకు అమ్మి మద్దతు ధర పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన corporation chairman Kotnaka Tirupati, Luxettipet market committee chairman Dasari Premchand, DRDO Kishan, DPM Venu, APM Brahmaiah, మండల సమైక్య అధ్యక్షురాలు అల్లంల అనిత, ఉపాధ్యక్షులు పేరం రజిత, కార్యదర్శి నాగుబాయ్ తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ తిరుపతి గారికి, అదేవిధంగా ఆత్మ చైర్మన్ సింగతి మురళన్న గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ రైతు బాంధవులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ చైర్మన్ కోట్నాక తిరుపతన్న గారికి.
ఒక్కసారి ఇటువంటి.
సార్, మొక్కలు కనిపించాలి. సార్, ఇటు చూస్తలేరు సార్. సార్, మీరు వచ్చినట్టున్నారు.
PD sir, PD sir. Okay, right, done.
Chairman sir,
జర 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 జర.
ఏవో గారు.
అంటే పక్క సైడ్ కొండది. సార్.
కొంచెం
జూమ్ కొంచెం.
బత్త పట్టుకపో.
దానికి కూడా స్థానిక ప్రజాప్రతినిధులు, ఎందుకంటే ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు వివోలు, సిఏలు, సీసీలు, తర్వాత ఏపీఎంలు, మీరు అందరూ పెద్ద పెద్దోళ్ళు, కింది దాకా ప్రతి మహిళ ప్రతి సభ్యురాలకి చేరుతలేదు. దానికోసమే ఇట్లా పెడితే వాళ్ళకు కూడా ఎడ్యుకేట్ అవుతారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది ప్రతిదీ ఏం చేస్తున్నాం అనేది, ప్రభుత్వం ఏం చేస్తుంది, మేమేం చేస్తున్నాం తెలుస్తుంది. మిగతా మీరు చెప్పిన రెండు మూడు విషయాలు నేను చెప్తా స్పష్టంగా. నా ఆలోచన ఒకటే, ప్రైవేట్ వ్యాపారస్తులు కన్నా ధీటుగా మంచిర్యాల నియోజకవర్గం ఐకేపీ ప్రైవేటు వాళ్ళు, ఇలా ప్రైవేటు వ్యాపారస్తులు ఈ మంచిర్యాల నియోజకవర్గం ఐకేపీ సమాఖ్య ముందు పనికిరారు, వీళ్ళే ప్రైవేట్ వాళ్ళని బాగా చేస్తున్నారని ఒక పేరు నాకు కావాలి, దానికోసం వస్తుంది. దానికి పోటీకి మీకు ఎంత ఏ రకమైన సహకారం సాయం కావాలి నేను సిద్ధంగా ఉన్నాను. ఇక ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిన ఆల్రెడీ ఇప్పటికే రైస్ మిల్ల గురించి, అది కూడా మన నియోజకవర్గాన్ని 3 సైట్లు చూసినాం, రెండో మూడో మొదలు పెట్టించి ఇంకొక నెల లోపల ఫౌండేషన్ వేసి అట్లీస్ట్ ఈ సీజన్ కన్నా కానీ వర్షాకాలం మళ్ళీ సీజన్కి వచ్చే వరకు తీసుకొచ్చి ఏర్పాటు చేస్తాను. ఇంకొకటి ఇప్పుడు అనిత అడిగింది, మన 41 కన్నా రైస్ మిల్లల సంగతి నాకు వదిలిపెట్టాడు. 41 కన్నా ఒక గింజ కూడా ఎక్స్ట్రా జోకేయలేదు. కాకపోతే ఆ క్లీనింగ్ మిషన్ అది మిషన్ అయినాక మాత్రం చేయొచ్చు. 41 కన్నా ఒక గింజ కూడా ఎక్స్ట్రా లేదు, దానికి అవసరం లేదు, భయపడడం అవసరం లేదు. వాళ్ళు కాకపోతే వాళ్ళ తర్వాత తీసుకుని రాగేది ఏం లేదు. ఎవరైనా తీసుకుని రైస్ మిల్స్ చేస్తారు, అంతకంటే ఇబ్బంది ఏం లేదు. ఇక మిగిలింది ఇంతకుముందు కిషన్ చెప్పింది 438 కోట్లు సంతోషం అనిపించింది, కానీ పూర్తి సంతోషం అయితే లేదు నాకు. ఎప్పుడైతే 1000 కోట్లు దాటుతో అప్పుడు మా వాళ్ళు అక్కడ రాష్ట్రంలో చెప్పినట్టు 1,00,000 కోట్లు అని చెప్తాను, 1000 కోట్లు మన నియోజకవర్గం దాటితే అప్పుడు కొంచెం తృప్తి అనిపిస్తుంది. దానికి దిశగా మీరు ముందుకు పోండి, తప్పకుండా సిద్ధంగా ఉంటాం. మీరు ఏ వ్యాపారం చేసుకుంటారో సిద్ధంగా ఉంటాం, మేము సపోర్ట్ ఇస్తాం. చేపల ఇప్పుడు ఎందుకంటే ఇంకొక నెల రోజుల లోపల ఇంటర్నేషనల్ ఫిష్ పాండ్ కూడా హాజీపూర్లో స్టార్ట్ అవుతుంది. మిగతా చాలా వస్తున్నాయి ఇబ్బంది లేదు. మీకు ఇక్కడనే ఉన్నది 2500 మంది స్కూలు, దాన్ని ఇంకో 1500 మంది కలుపుతాయి, 4000 మంది స్కూల్ ఉన్నాయి. మీకు ఇదే ఒక దాదాపు 9 నుంచి 10,000 మంది హాస్టల్ ఉంటున్నారు. వాళ్ళందరి అదేవిధంగా.